అందరికీ నమస్కారం అండి. నా పేరు గూలోత్ వాల్ నాయక్, మాది కొంపెల్లి తండా. నాకు భూ సమస్య, మా తండ్రి గారు తీసుకున్న భూమి 1984లో మా డాడీ గారు తీసుకున్నాడు. మన కొంపెల్లి ఎస్సీ వాళ్ళ దగ్గర తీసుకున్నాడు. ఆ భూమి సంబంధించిన డాక్యుమెంట్లు అన్నీ నా దగ్గర ఉన్నాయి. దానికి సంబంధించిన డాక్యుమెంట్లు దాంట్లోకి వెళ్ళి 1 ఎకరం మా డాడీ అమ్మిండు, అజ్మీర భద్రు నాయకుని అమ్మిండు. అజ్మీర భద్రు నాయకు అంత భూమి అంత నాదే అని చెప్పి కోర్టుకు వేసిండు. కోర్టుకు వేస్తే 1 ఎకరం జడ్జిమెంట్ వచ్చింది ఆయనకు. ఆ జడ్జిమెంట్ వచ్చిన దాంతో ఆయన ఎకరాన్ని ఆయన ఇడిచిపెట్టిన నేను నా ఉన్న 2 ఎకరాల మీద నాకు నానా హింసలు పెట్టి నాకు చిత్రహింసలు పెడుతున్నాడు. దానికి తోడుగా మన ఎమ్మెల్యే గారి బామ్మర్ది అయినా కానీ మాధవరావు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ వెనకాల మా పంచాయతీ అయ్యింది. పంచాయతీ అయినప్పుడు నాకు నీ సంగతి ఎట్లా చూస్తా నేను, నీ పంట ఎట్లా పండిస్తా చూస్తాను నాకు ఛాలెంజ్ చేసిండు. ఆ ఛాలెంజ్ ప్రకారంగానే నాకు నా పంట చేను మొత్తం పీకేసినట్టు పీకేసిర్రు. ఆ పీకేసిన చేను నేను ఎన్ని రోజులు కష్టపడి నేను చేసిన ఆ కష్టానికి ఫలితం లేకుండా చేసిండు మాధవరావు, అజ్మీర భద్రు నాయక్. దీనికి 100 డయల్ చేసి నేను సిఐ గారి పిటిషన్ ఇస్తే ఫస్ట్ రోజు ఎంక్వైరీ తోలిండు, రెండో రోజు ఎంక్వైరీ తోలిండు, మూడో రోజు వచ్చేటాలకు అసలు నీ భూమే కాదు, ఆయన భూమిలో ఆయన పీక్కున్నాడు, నేను చెప్పినట్టు మాట వినాలే, మీరేంది, నీ రూల్స్ ఏంది, నీ రూల్ రెగ్యులేషన్ ఏంది, నేను చెప్పినట్టే వాళ్ళు ఎమ్మెల్యే తాలూకా మనుషులు వాళ్ళు అని చెప్పి నాకు భయభ్రాంతులు చేసి నా మీదనే మళ్ళీ కేసు పెడతాను అంటున్నాడు. దీనికి నా మీడియా మిత్రుల ద్వారా నేను కోరుకునే ఒకటే, నా భూమి నాకు దక్కేటట్టు చూడండి. నా భూమి ఒకవేళ రాకపోయేది ఉంటే అదే మన సిఐ గారి పేరు మీద పేరు చెప్పి, మళ్ళీ పోతే మాధవరావు పేరు చెప్పి నేను అక్కడనే భూమి కాడే మందు తాగి చస్తానని చెప్పి నేను మీడియా ముఖంగా నేను తెలుపుతున్నాను. 2007 దాకా మా డాడీ దాంట్లో వ్యవసాయం చేసిండు. వ్యవసాయం చేసిన తర్వాత మాకు అన్నదమ్ములకు కొంచెం గొడవ అయింది. ఆ గొడవతోటి మేము అక్కడ రాలేదు. 2017 నుంచి దాని మీద నేను వ్యవసాయం చేస్తున్నాను. ఆ వ్యవసాయం పరంగా నేను చేస్తున్న పంటను పత్తి పంట పెడితే పత్తి పంట ధ్వంసం చేస్తున్నాడు, కంది పెడితే కంది ధ్వంసం చేస్తున్నాడు. నాకు ప్రతి విషయంలో నా చిత్రహింస. నేను ఉన్నప్పుడు చేను కాడికి వస్తలేడు, నేను లేనప్పుడు వస్తాడు, పీకి వెళ్ళిపోతాడు, నేను దున్నినప్పుడు వస్తలేడు, నేను కూలోళ్ళు పెట్టినప్పుడు వస్తలేడు. నేను వెళ్ళిపోయిన తర్వాత నాకు 5 కిలోమీటర్ దూరం ఉన్నది, ఆయన 1 కిలోమీటర్ దూరం ఉన్నది. నేను వెళ్ళిపోడు చూస్తాడు, అక్కడ చేను కాడ వచ్చి ధ్వంసం చేసి పోతాడు. 2017 నుంచి నేను ఆల్రెడీ నేను వ్యవసాయం చేస్తున్న ఫోటోలు ఆల్రెడీ పేపర్లు ఉన్నాయి. నాకు సంబంధించిన ప్రతి ఒక్క ఎవిడెన్స్ ఉన్నది. మా డాడీ ఓ తహసీల్ కట్టినట్టుగా పేపర్లు కూడా ఉన్నాయి. ఆల్రెడీ కొలిచి ఆల్రెడీ నేను ఓన్గా నేను ఆల్రెడీ సర్వే పెట్టి కూడా కొలిపించిన నేను. ఎన్ని చేసినా కానీ నాకు ఆల్రెడీ కొన్న నేను మా డాడీ క్యాండిడేట్ తీసుకున్న రాజా దగ్గర తీసుకున్న రాజా కూడా ఉన్నాడు ఇక్కడనే. రాజా తోటి కూడా మాట్లాడిస్తా. మొన్న చేను పీకేసినప్పుడు 100 డయల్ చేసి నేను 100 డయల్ చేస్తే ఆల్రెడీ ఎంక్వైరీ తోలుతా అని చెప్పిండు. ఎంక్వైరీ తోలేదంటే ఎంక్వైరీకి వచ్చిర్రు. దీనికి మాధవరావు సపోర్ట్ చేసి నాకు నానా హింసలు పెడుతున్నాడు. పంచాయతీ రోజు నాకు పిలిపి నాకు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ వెనకాల నువ్వు పంట ఎట్లా పండిస్తావో, నువ్వు పంట ఎట్లా చేస్తావో నేను నువ్వు చూస్తాను, నీ సంగతి చూస్తానని చెప్పడం జరిగింది. దాని ద్వారా ఈ మన 7వ తారీఖు రోజు నా పంట మొత్తం, నా కంది పంట మొత్తం పీకేసిర్రు. దీనికి ఆయనే సాక్ష్యము. ఆయన మాట ఆ రోజు అన్నాడు, ఈ రోజు నిజం చేసిండు. నిజానికి ఆయన బాధ్యులు కావాలి. ఈ భద్రునాయకు, భద్రునాయక్ కొడుకు, భద్రునాయక్ కోడలు, వీళ్ళు ముగ్గురు కలిసి నా పంట మొత్తం ధ్వంసం చేసిర్రు, మొత్తం పీకేసిర్రు. ఈ ఎమ్మెల్యే బామర్దులు హల్చల్ చేసి వాళ్ళ అండదండతోటి నాకు చిత్రహింసలు పెడుతున్నారు. దీనికి నాకైతే ప్రాణ హాని ఉంది. దీనికి సిఐ గారు స్పందించి, ఎమ్మెల్యే గారు స్పందించి నాకు తగిన న్యాయం చేయించగలరు. మీ బామ్మల ద్వారా నాకు ప్రాణహాని ఉంది. మీ బామ్మర్దులతోటి నాకైతే కానీ న్యాయం చేయించాలని చెప్పి మేమైతే కోరుకుంటున్నాం.
ఏం పేరు ఆయన పేరు?
నా పేరు రాజా.
ఇప్పుడు ఈ వాల్నాయక్ వాళ్ళ తండ్రికి భూమి అమ్మింది నిజమేనా నువ్వు?
నిజమే.
ఎంత అమ్మినావు?
నాది 30.
ఎంతమంది దగ్గర కొన్నాడు?
ఆయన పని పోతే 20 గంటలు, ఎట్లా కొన్న దగ్గర 20 గంటలు కొన్నాడు. రెండు మూడు వాళ్ళు.
ఇప్పుడు ఆ భూమి వాల్నాయక్కే ఎందుతుందా?
వాళ్ళకే.
భద్రనాయక్ అని ఎవరో వస్తున్నారట, భద్రనాయకుదా ఇప్పుడు వాళ్ళు నాయకుదా భూమి?
వాళ్ళకి.
వాళ్ళ నాయక్. ఓకే, నిజమే కదా నువ్వు అమ్మింది అయితే?
నిజమే.